హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. Varanasi Vantillu Kashi వెళ్ళింది, Varanasi వెళ్ళింది అనమాట. ఈ Varanasi లోనే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను నేను. అయితే కాశీకి వెళ్ళాలి అనుకునే వాళ్ళు, అలాగే ఇక వెళ్ళలేము ఇంట్లోనే, అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, వెళ్ళలేని వాళ్ళు, కదలలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు వెళ్ళాలి అనుకునే వాళ్ళు కూడా వీడియో అయితే తప్పకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది. మనకి ఒకే రోజులో మేము దిగిన తర్వాత ఆదివారం దిగామండి, సోమవారం కార్తీక సోమవారం రోజు ఒక్క రోజులో 40 టెంపుల్స్ చూసాము. హాఫ్ మాత్రమే నేను అప్లోడ్ చేయగలిగాను. అది కూడా మనం వ్లాగ్స్ ఛానల్ ఉంది చూసారా, చంటాంటి వ్లాగ్స్ ఛానల్లో అప్లోడ్ చేశాను సగం వీడియో, మిగిలింది అలా కొద్ది కొద్దిగా నేను అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. వాయిస్ ఓవర్ ఆపేస్తాను, అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తా.
ఇదిగోండి, ఇది వైశ్య సత్రంకి సంబంధించింది అనమాట. ఇది అమ్మవారు కన్యకా పరమేశ్వరి అమ్మవారు. చూసారా ఎంత బాగున్నారో. ఇట్లా వెళ్తుంటే ఇది కూడా చూపించాలనిపించింది మీకు. ఎవరికైనా వచ్చే వాళ్ళకి వైశ్య సత్రం అనమాట ఇది. ఓకే, మీకు ఎవరికైనా హెల్ప్ అవుతే చెప్పండి, చూసుకోండి. నెమ్మదిగా మెట్లు దిగాలి. ఇదిగోండి, ఇక్కడ ఇది కేదార్ ఘాట్కి దగ్గరలో ఉంటుందండి. ఈ వైశ్య సత్రము కేదార్ ఘాట్కి దగ్గరలో ఉంటుందన్నమాట. ఇక్కడ శృంగేరి శంకరాచార్య మఠం కూడా ఉంది, అది కూడా చూపిస్తా. ఇదిగోండి అమ్మవారు క్లోజ్ ఉంది. నేను మార్నింగ్ దర్శనం చేసుకున్నది మీకు చూపిస్తాను. అది కూడా ఉంది, ఓపెన్ చేసింది. ఇదండి లోపల. ఇక్కడ కూడా రూమ్స్ అవి ఉంటాయన్నమాట. ఇక్కడ ఇంకొకటి, ఇక్కడ ఇదండి హనుమాన్ పక్కనే చక్కగా. ఇక్కడ అది వరకు మేము శంకరమఠంలోనే ఉన్నాం అనమాట, ఇక్కడే ఉన్నాము. పక్కనే వైశ్య సత్రము. అక్కడి నుంచి ఈ గుడి పక్క నుంచి వెళ్ళిపోతే కేదార్ ఘాట్ వచ్చేస్తుంది అనమాట. స్ట్రైట్గా వెళ్ళిపోతే కేదార్ ఘాట్ ఉంటుంది. ఇక్కడ ఈ పక్కకి వెళ్ళినా కూడా ఇంకా ఘాట్లు ఉన్నాయి, చాలా ఘాట్లు ఉన్నాయి. అలా కిందకి వెళ్ళిపోతుంటే ఇంకా అన్ని ఘాట్లు మొత్తం ఇంకా గోదావరి పక్క నుంచే వెళ్తాం అనమాట అన్నీ కూడాను. అదే గోదావరి అంటున్నాను నేను, <laughs> గంగా అదనమాట. మళ్ళీ నిన్న వచ్చిన చోటుకే వచ్చి అభిషేకం చేసుకుంటున్నారండి.
కొంచెం తీసుకుంటా.
ఇవాళ వేరే దగ్గరికి వెళ్ళట్లేదు అనమాట,
ఓం శ్రీ గురుభ్యో నమః.
ఇక్కడే చేసేసుకుంటున్నాము.
శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం.
అయితే అన్ని ఘాట్లలోనూ ఫుల్ జనాలు ఉన్నారు, ఇక్కడ ఖాళీగా ఉందని చెప్పి ఇక్కడ చేసుకుంటున్నారు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఇక ఆల్మోస్ట్ వీడియో అంతా నేను అభిషేక వీడియోలు అంతా చూపించేసాను మీకు.
గురవే సర్వలోకానాం విషదే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తి హరి ఓం.
ఇదిగోండి ఇక్కడే.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువాయు ముహూర్త సుముహూర్తస్తు ఏతస్సు ముహూర్తకాలే సూర్యస్య సకుటుంబానాం శ్రీమాన్ శ్రీయుతః గోత్రః గురజాల గోత్రః సమరజిత్ రెడ్డి నామధేయస్య ప్రశాంతి నామధేయస్య శ్రీ నామధేయస్య విరాట్.
చూశారు కదా, మా వారు అభిషేకం చేసుకుంటున్నారు. 4 రోజులు వరుసగా అభిషేకాలు చేసుకున్నారండి. అయితే నేను కూడా పక్కన కూర్చున్నాను, కానీ ఈసారి నాకు బాగా కోల్డ్ ఉందనమాట.
దీర్ఘాయ నమో జ్యేష్ఠాయ కనిష్టాయ నమో పూర్వజాయ చ పరజాయ నమో మధ్యమాయ నమో గర్భాయ చ నమో జగన్యాయ చ విఘ్నాయ నమో శోభ్యాయ నమో ధైర్యాయ నమో యామ్యాయ శర్వాయ నమో రవ్యాయ శల్యాయ నమో శ్లోక్యాయ నమో దామ్యాయ చ నమో వయ్యాయ కక్షాయ నమో శివాయ నమో శివాయ నమో శివ నమో శివాయ చ ప్రదే శివాయ నమో ఆశ్రయాయ శాశ్వతాయ నమో సూరాయ గోవిందతే నమో వరదాయ నమో నమో పింగళాయ గోచరాయ నమో సుతాసుదేనాయ నమో విద్యుత్తుదాయ నమో దుష్టాయ నమో నమో ప్రియాయ నమో లింగాయ నమస్తే క్షేత్రాయ నమో స్వాయ నమో మధ్యాయ నమో కార్తవీర్యాయ నమో నమో నాద్యాయ నమో సత్యాయ నమో కూప్యాయ చ వట్యాయ నమో వర్షాయ వర్షాయ నమో మేఘాయ నమో ఇంద్రియాయ నమో నమో అమాత్యాయ రేణుకాయ నమో వామర్యాయ చ వాస్తవాయ చ ఓం హర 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 నమ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ నమ శంఖాయ చ పశుపతయాయ చ రుద్రాయ భీమాయ నమో అగ్నేవదాయ గూడేవదాయ చ నమో హత్రే ధనీషే నమో వృషే హరికేశే నమస్తారాయ నమో నమో చ నమః శంకరాయ చ మహేశ్వరాయ నమః శివాయ రుద్రాయ నమః తీర్థ్యాయ గూళ్యాయ నమః పార్యాయ చ మార్యాయ చ నమో పశురాయ నమో అమాతార్యాయ చ.
అసలు కింద కూర్చోలేకపోతున్నాను. కాళ్ళు ఒకరోజు సోమవారం మొత్తం తిరిగేసాం కదా, అందుకని అసలు ఇంకా నాకు అసలు బాగాలేదనమాట. కొంచెం ఫేవరిష్గా కూడా ఉంది. అభిషేకాలన్నీ చేసిన తర్వాత నేను కూడా కొంచెం శివుడికి అలా పాలు, పెరుగు, కొబ్బరికాయ నీళ్ళు అవన్నీ కూడా వేసుకున్నాను. కానీ అక్కడ కింద కూర్చోలేకపోయాను అనమాట. బాగా అసలు నా మాట చూస్తేనే అర్థమవుతుంది, బాగా భారంగా ఉందనమాట. గురువారం రోజండి ఇది. సోమవారం ఒక ఘాట్లో చేసుకున్నారు అభిషేకం, మంగళవారం ఒక ఘాట్లో చేసుకున్నారు, బుధవారం ఒక ఘాట్లో చేసుకున్నారు, గురువారం కూడా సేమ్ ఇదే ఘాట్లో చేసుకుంటున్నారనమాట. ఇదే ఇంట్లోనమాట. ఇది ఇక్కడ ప్రతిరోజు హోమం జరుగుతుందండి. అక్కడ హోమగుండం ఉంది కదా పక్కన, హోమంది పెట్టి ప్రతిరోజు హోమం చేస్తారట, ప్రతిరోజు అభిషేకాలు చేస్తారనమాట ఈశ్వరుడికి. ఇలా వీళ్ళ ఇంటి ఓనర్స్ కూడా చాలా మంచి వాళ్ళు, చేసుకోమని చెప్పారు. వాళ్ళు కూడా వైశ్యాసే అనమాట. ఇంటి ఓనర్స్ కూడా వైశ్యాసేను, చాలా మంచి వాళ్ళు వాళ్ళు కూడా. ఇదిగోండి మా వారు అయితే చక్కగా అభిషేకం చేసుకుంటున్నారు. ఈ అభిషేకాలు అంతా అయిన తర్వాత ఇక్కడ ఉండగానే మాకు అదే భోజనానికి పిలిచారనమాట. ఒక పిన్ని గారు భోజనానికి రమ్మని చెప్పారు. ఆల్రెడీ మేము కరివేర సత్రంలో రాయించుకున్నాము, కానీ కాదు కూడదు రావాలని చెప్పారనమాట. సారీ, అప్పటి నుంచి నాకు ఇంకా తగ్గలేదండి, సారీ ఏమనుకోవద్దు. ఇదిగోండి ఇక్కడ క్షేమేశ్వర స్వామి అనమాట ఈయన. మేము క్షేమేశ్వర లింగానికి కూడా మేము అభిషేకం చేసుకున్నాము. అయితే ఇదంతా అయిన తర్వాత వాళ్ళ ఇంటికి భోజనానికి కూడా వెళ్తాము. అయితే మనం వెళ్ళిన వెంటనే కాలభైరవుని దర్శనం చేసుకోవాలండి. మనం కాశీలో అడుగుపెట్టిన వెంటనే కాలభైరవ దర్శనం చేసుకోవాలి. అలాగే మనం ఇంటికి వచ్చేటప్పుడు కూడా వీలైతే కాలభైరవుని దర్శనం చేసుకుని మనం ఇంటికి రావాలన్నమాట, కుదిరితే కనుక. లేదు అంటే కనుక వెళ్ళిన వెంటనే దర్శనం చేసుకోవాలి. చూసారా ఇక్కడ హోమం చేస్తారు, చూపించాను, అక్కడ హోమం చేస్తారనమాట. అయితే వాళ్ళ ఇంటికి పిలిచారని చెప్పాను కదండి, భోజనానికి పిలిచారని చెప్పాను కదా వాళ్ళనమాట. ఇప్పుడు ఈవిడ రాజేశ్వరి గారు అని చెప్పి ఆవిడ మేమిద్దరమును కలిసి వచ్చామన్నమాట. ఇంకొక అతను తీసుకొచ్చారని చెప్పాను కదా, పూజ అభిషేకాలు చేయించారు చూసారా, ఆ పూజారి ఆయన బ్రహ్మగారు తీసుకొని వచ్చారనమాట. వేరే వాళ్ళ ఇంట్లో అయితే ఇంకొక పిన్ని గారిని చూపిస్తాను నేను. వాళ్ళ ఇంట్లో వంట భోజనాలు అయితే ఆవిడ హెల్ప్ చేస్తున్నారనమాట. మేము ఈ గుళ్ళన్నీ తిరిగేసి వచ్చాము, ఆవిడ అక్కడికి వచ్చి హెల్ప్ చేస్తారు. మీ అందరికీ హాయ్ చెప్తున్నారు. చాలా చాలా మంచి మనిషి అండి, చాలా హెల్పింగ్ నేచరు, చాలా మంచి మనిషి అనమాట.
ఎవరికైనా ఏదైనా హెల్ప్ కావాలంటే టక్మని హెల్ప్ చేసేస్తారనమాట. అదిగోండి అలా పట్టుకెళ్తున్నారు కదా, అక్కడ కొంతమందికి భోజనాలు అవుతున్నాయి అనమాట. గదిలోను ఆవిడ పట్టుకుని వెళ్తున్నారు కదా, అన్నం వడ్డిస్తున్నారనమాట. ఆవిడే భోజనానికి పిలిచారనమాట. ఇక్కడే ఉంటారు వాళ్ళు కాశీలో. వాళ్ళ ఇల్లు కూడా చూపిస్తున్నారు చూడండి, ఇక్కడే అనమాట. ఇది మండువా ఇల్లు అనమాట. ఒక 3 రూమ్స్ ఉన్నాయి, కిచెన్ ఉంది వండుకోవడానికి అదిని. ఇదిగోండి ఆవిడ వీడియో తీస్తున్నానంటే అమ్మో అంటున్నారు. మేము అందరికీ కనిపిస్తామా అమ్మో అంటున్నారు. పర్లేదులేండి, ఏం కాదు పిన్ని గారు, అందరికీ కనిపిస్తే తెలుస్తుంది, మీకు తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా చూస్తారని చెప్పానమాట. సరే అయితే అన్నారు. ఈవిడ ఇదిగోండి, ఈవిడ వంటల ఎక్స్పర్ట్ అనమాట. ఆ రాజేశ్వరి గారు బాగా చేస్తారు, అన్నీ చక్కగా చేసేస్తారు, అలవోకగా చేసేస్తారు. ఒకటి చూపిస్తా మీకు, అక్కడ చిన్న బాల్స్లా ఉన్నది చేశారనమాట. అటుకులతో చేశారండి, ఎంత బాగుందో తెలుసా, అద్భుతంగా ఉంది, సూపర్గా ఉంది. మనం కూడా చేసుకుందాము ఒకసారి, నా డిష్ చేసి చూపిస్తాను మీకు నేను. చాలా బాగుంది, స్నాక్ ఐటమ్ అనమాట. అన్నంలో కూడా చాలా బాగుంటుంది, పప్పులోకి వాటిలోకి బాగుంటుంది. ఇదిగోండి పేరు పెట్టమని చెప్తున్నారు. సారీ, ఇట్లా మధ్య మధ్యలో దగ్గు వస్తుంది, అస్సలు బాగాలేదండి నాకు. ఓపిక చేసుకుని ఇంక మాట్లాడుతున్నాను, అలా అలా లేట్ అయిపోతుంది వీడియో అని చెప్పేసి మాట్లాడుతున్నాను. ఇట్లా అందరూ కింద భోజనాలు పెట్టేసుకున్నాము, ప్లేట్లు పెట్టుకుని అన్నీ సర్దుతున్నాము. ఇంకొక ఆవిడ కూడా వచ్చారనమాట, వాళ్ళని కూడా పిలిచారు ఆవిడ, ఆ పిన్ని గారు. అందుకని అందరికీ ఇలాగ వడ్డించేసుకుని చక్కగా అందరూ కింద కూర్చుని మంచిగా ముచ్చట్లు చెప్పుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ, జోకులు వేసుకుంటూ భోజనం చేసేసాము. అన్నీ చాలా రకాలు చేశారండి బాబు, అన్నీ అత్యద్భుతంగా ఉన్నాయి. కాశీలో పిలిచి భోజనం పెట్టారంటే అంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. నిజంగాను వాళ్ళు చాలా చాలా మంచి మనుషులు అనమాట. మాది అదృష్టం, వాళ్ళ చేతుల మీద మేము భోజనం చేసాం, మాది కూడా చాలా చాలా అదృష్టము. ఇట్లాగా భోజనం చేయడం అయిపోయిందండి. చాలా రకాలు చేశారు. ఆ పిన్నిగారు అయితే స్వీట్ చేశారు, చాలా చాలా బాగుందనమాట. ఇట్లా కాశీలో ఒక 2 రోజులు వేరే వాళ్ళ ఇంట్లో భోజనం చేసాం, ఇంకొక పిన్నిగారి ఇంట్లో అలా చేసాం అనమాట. ఇవన్నీ అయిన తర్వాత విశ్వనాథుని దర్శనం చేసేసుకున్నాము. చేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాడు కదా ఆయన సాక్షి గణపతి. మనం విశ్వేశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాత అది మరి మనం సాక్షి గణపతిని దర్శనం చేసుకోవాలి కదా, మనం ఆయన దర్శనం చేసుకున్నట్టుగా సాక్ష్యం అనమాట. ఈ సాక్షి గణపతిని కూడా దర్శనం చేసేసుకున్నాను. అది మీకు కూడా చూపిస్తున్నాను చూడండి, మీరు కూడా చూసి నమస్కారం చేసుకోండి. చూసారా ఎంత బాగుందో అసలు. అన్ని గణపతులను కూడా చూసామండి సాధ్యమైనంత మటుకు. అవన్నీ కూడా ఆ వ్లాగ్స్ ఛానల్లో ఉంది, అయితే తప్పకుండా అది కూడా చూడండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అంటే
కాలభైరవ టెంపుల్కి వెళ్తున్నాం <laughs> బైక్ మీద. చెవు నొప్పి వస్తుందండి, అందుకే చెవు తీసేసాను, ఏమనుకోకండి. చాలా నొప్పి పుడుతుంది. అయితే చూసారా బైక్ మీద వెళ్తున్నాం.
విశ్వనాథ టెంపుల్ దగ్గర నుంచి కాలభైరవకి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఇంకా మరి రేపు వెళ్ళిపోతాం కదా, అందుకని మళ్ళీ ఒకసారి కాలభైరవని దర్శనం చేసుకుని వద్దామని చెప్పి వెళ్తున్నాం అనమాట. నేను మా వారు వచ్చామండి, కాలభైరవుడు దర్శనం చేసుకోవడానికి వచ్చాము. అక్కడెక్కడో ఆపేశాడు బండ్లు. ఎలా వెళ్ళిపోవాలి. ఎంత జనం ఉన్నారు చూసారా?
చూశారు కదా, విశ్వనాథ గుడి దగ్గర నుంచి బయటకు వచ్చేటప్పటికి కాలభైరవ గుడికి వెళ్దాం అనేటప్పటికి అస్సలు ఒక్క అడుగు కూడా పడట్లేదండి. బాగా కడుపులో అంతా తిప్పేసినట్టు వికారంగా ఉందన్నమాట. సారీ, దగ్గొస్తుంది, ఏమనుకోకండి. ఎప్పుడు మొదలు పెడుతున్నా ఇదే వస్తుందన్నమాట. ఎన్నిసార్లు చేశానో ఇప్పటికొచ్చి నాకు విసుగొచ్చి ఇంకా కంటిన్యూ చేసేస్తున్నాను. I'm very sorry అండి, ఏమనుకోకండి. అయితే అక్కడ అసలు నేను ఒక్క అడుగు కూడా పడట్లేదనమాట. ఆవిడకి అలాగే ఉంది పాపం, నాకు అలాగే ఉంది. అయితే అక్కడ షాపు దగ్గర కొంచెం సోడా తాగామన్నమాట. సోడా తాగి కాస్త రిలాక్స్ అయిన తర్వాత ఈ బైకు వాళ్ళు ఉంటారు కదా, బైక్ వాళ్ళు దింపే వాళ్ళు ఉంటారు కదా, ఆటోలు ఏమీ లేవండి. ఆ బైక్ మీద మాట్లాడుకుని రెండు బైకుల మీద వెళ్ళామన్నమాట. గుడిలో చూసారా ఎంత జనం ఉన్నారంటే ఇసుకేస్తే రాలని జనం ఉన్నారు. అంత కిటకిటకిటలాడిపోతున్నారండి. ఎక్కడ చూసినా జనమే ఉన్నారండి. ఈ కార్తీక మాసంలో ఫుల్ పబ్లిక్ అనమాట. ఎక్కడెక్కడ లేని వాళ్ళు కూడా వచ్చేసారనమాట. చాలామంది జనం ఉన్నారు. అయినా కూడా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. వెళ్ళేటప్పుడేమో మేము బైక్ మీద వెళ్ళాం కదా, వచ్చేటప్పుడు ఇంకోండి రిక్షాలో వచ్చాము. ఆ రిక్షాలో వచ్చేటప్పుడు పాపం జాలి అనిపించింది నాకు. ఆయన ఎంత అడిగితే అంత, ఇంక మారు మాట్లాడకుండా దిగిన తర్వాత కొంచెం దాని మీద కొద్దిగా డబ్బులు ఎక్కువే ఇచ్చేసాము. అందుకే నేను ఇలా వీడియో షూట్ చేయగలుగుతున్నాను. ఈ Varanasi మొత్తం మీకు చూపిస్తున్నా చూడండి. కాలభైరవ టెంపుల్ నుంచి మా రూమ్ వరకు వెళ్ళడానికి కేదార్ ఘాట్ వరకు ఈ రూట్ అనమాట. ఇట్లానే వెళ్ళాలి. ఇదంతా కూడా వీడియో షూట్ చేసి మీకు చూపిస్తున్నాను. నచ్చిన వాళ్ళు చూడండి తప్పకుండా. కాకపోతే ఈ టెంపుల్స్ ఇష్టం ఉన్న వాళ్ళు చంటాంటి వ్లాగ్స్కి వెళ్ళి ఒకసారి అక్కడ చూడండి. ఎంతమంది ఈశ్వరులు అండి, శివుళ్ళో తెలుసా, బోల్డ్ మంది ఉన్నారు. నిజంగా అవన్నీ కూడా మనం చూడాలి.
ఒక్కరోజు 40 గుళ్ళు చేసి చూసామంటే మాటలు కాదండి. అసలు కాళ్ళు అయితే అసలు రోళ్ళు అయిపోయాయి అసలు అడుగు తీసి అడుగే లేకుండా అయిపోయి. అలాగే వెళ్ళిన 4 రోజులు తిరిగేసాం మొత్తం. ఒకరోజు నాకు అస్సలు బాగలేదనమాట. ఇంకా అదే అభిషేకం చేసుకున్నాం కదా, ఆ గురువారం రోజు అస్సలు బాగలేదు. అయినా సరే ఇంకా అలా తిరిగేశానమాట. మళ్ళీ ఏమైనా మిస్ అయిపోతామేమో అని చెప్పి ఇంకా తిరిగేసాము. కాకపోతే గంగాహారతికి వెళ్ళలేదులేండి. అంతకుముందు వెళ్ళినప్పుడు 4 సార్లు వెళ్ళామన్నమాట. ఇంక ఈసారి నాకు పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించలేదు, అందుకని ఇంకా గంగాహారతికి వెళ్ళలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు గంగాహారతి కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మరి నచ్చితే తప్పకుండా చూడండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మన ఛానల్లో వస్తుంటాయి. వ్లాగ్స్ అన్నీ కూడా చంటాంటి వ్లాగ్స్లోనే వస్తాయి. అక్కడికి వెళ్ళి చూడండి, ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. Varanasi మొత్తం చూపించానని అనుకుంటున్నాను. మీకు రోజు మన ఛానల్ తలుచుకుంటే బోలెడంత పుణ్యం వస్తుంది తెలుసా. ప్రతిరోజు Varanasi Varanasi అనుకుంటే చాలా పుణ్యం, వెళ్ళినా వెళ్ళకపోయినా అలా అనుకుంటే చాలా పుణ్యం అనమాట. ఇదేనండి సంగతి. ఉంటాను, బాయ్ బాయ్.